నేను పార్టీలో చేరిన రోజే ప్రశాంతి పార్టీ అధ్యక్షులు కే ఏ పాల్ తనను ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారని తెలిపారు. నేను ప్రజాశాంతి పార్టీలోనే ఉన్నానని, ఆ పార్టీతోనే పోటీ చేస్తానని మాజీ మంత్రి బాబు మోహన్ తెలిపారు. వరంగల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సినిమా యాక్టర్ మాజీ మంత్రి బాబు మోహన్ పాల్గొని మాట్లాడుతూ, నేను ప్రజాశాంతి పార్టీలోనే ఉన్నానని, ప్రజాశాంతిలో పోటీ చేస్తున్నానని, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నానని, ఎక్కడా అబద్ధం ఆడలేదని పేర్కొన్నారు. వరంగల్ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. నేను పుట్టింది పెరిగింది వరంగల్లోనేనని తెలిపారు.
నేను మూడవ తరగతి నుంచి కూడా ప్రతి వేసవి సెలవుల్లో నేను వరంగల్లోనే ఉండేది. నేను పుట్టింది వరంగల్ జిల్లాలో, వరంగల్లోనే బొచ్చన్నపేటలో పుట్టాను. బలపాలలో బొచ్చన్నపేటలో చదువుకున్నాను. మా నాన్న టీచర్గా పనిచేశారు ఇక్కడ. ఇది కూడా చాలామందికి తెలుసు. బొచ్చన్నపేట వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్లు చేస్తుంటారు, మీ ఊరు నుంచి సార్ అంటారు నన్ను. కనుక ఈ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు, నేను ప్రచారం చేసేటప్పుడు ఈ అన్ని గ్రా ఈ మొత్తం ఇప్పుడున్న ఇప్పుడు నేను ఎంపీగా పోటీ చేయ కాన్స్టిట్యున్సీ అప్పుడు కూడా ఇదే ఏడు కాన్స్టిట్యున్సీలు ఉండే. నన్ను ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఇక్కడ పుట్టినావు కదా, ఈడ పోటీ చేయాలి కదా, నువ్వు ఎక్కడో ఉండి పోటీ చేయటం ఏంటి ఇట్లా నన్ను అడిగారు. టైం వచ్చినప్పుడు తప్పకుండా వరంగల్ నుంచి పోటీ చేస్తున్నాను అన్న. బీజేపీలో చేరినప్పుడు కూడా నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే చేరతా, లేకపోతే నాకు పాలిటిక్స్ వద్దు, నేను ఏ పార్టీలో చేరను అని చెప్పిన. సరే వాళ్ళు ఇస్తామన్నారు, ఇయ్యలేదు పోయినసారి. ఈసారి కూడా నాకు ఇవ్వరని తెలిసిపోయింది, అందుకని నేను రిజైన్ చేశాను. కేఏ పాల్ గారు రమ్మన్నారు, వారిని వారి మాట కాదని లేక నేను ప్రజాశాంతి పార్టీలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా నేను ప్రజాశాంతి పార్టీ తరపు నుండి ఎన్నికల బరిలో ఎంపీగా పోటీ చేయబోతున్నా. కొన్ని పార్టీలు ఈ మరి పార్టీలు చేస్తున్నాయా మీడియా చేస్తుందా తెలియదు. వచ్చేస్తున్నామంట, టికెట్ వచ్చేసిందంట, మీరు కేసీఆర్ గారితో మాట్లాడారంట, కేసీఆర్ గారు మీతో మాట్లాడారంట, అయిపోయింది అయిపోయింది ముద్ర పడిపోయి, ఇవన్నీ ఏ బాబా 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 ఒక లక్ష ఫోన్లు నాకు. మీడియా ఆల్మోస్ట్ ఒక యాభై మంది అన్న నాకు ఫోన్ చేశారు. కానీ నేను ఎవరిని, నేను వైజాగ్లో ప్రచారం చేసుకుంటున్నా, నాకు కొంచెం బ్యాక్ పెయిన్, అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏదో చిన్న నొప్పి, అది ఇప్పటికే అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు రిపీట్ అవుతుంది ఈ మధ్యనే. అది టెన్త్ క్లాస్ ఎక్కడ ఇప్పుడు ఎక్కడ, అసలు ఇప్పటికి కూడా ఇబ్బంది పడుతుంది అది. అలా నేను ప్రచారంలో ఉన్న వైజాగ్లో నాకేం తెలియదు అని అంటే కూడా చాలామంది ఈ ఫోన్లు రకరకాలుగా ఫోన్లు చేయటాలు మొదలు పెడితే వెంటనే వైజాగ్లో కే ఏ పాల్ గారు నేను మీటింగ్ పెట్టి, నేను ప్రజాశాంతి పార్టీ తరపునే ఉన్నాను, నేను ఏ పార్టీలో పోను, పోయే ప్రశ్నే లేదు. కొన్నరట నీకు కొను కొన్నరట అనే అన్న పద్ధతిలో మాట్లాడితే నన్ను కొనేవాడు ఈ భూమి మీద పుట్టలేదయా అని చెప్పిన. కనుక ఇలాంటి పుకార్లు కరెక్ట్ కాదు. కనుక మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి చౌకబారు చీఫ్ పాలిటిక్స్ ఆడకండి ప్లీజ్. మంచిగా హెల్దీ పాలిటిక్సే ఆడదాము. నేను రెడీ ఆడటానికి, మీరు కూడా రెడీ అవ్వండి. ఇకపోతే నేను మంచి క్యాండిడేట్నని భావిస్తారు వరంగల్ ప్రజలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా యాక్టర్గా వరంగల్లో ఎవరూ ఎప్పుడూ పోటీ చేయలేదు. నేను ఇక్కడ పుట్టి అక్కడ ఖమ్మంలో పెరిగి సినిమా స్టార్ అయి ఏ తెలుగు నటుడు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ పిక్చర్స్లో ఇతర భాషల్లో నటించాల, ఇతర భాషలో వచ్చి ఇక్కడ నటించారు తెలుగులో. అలాంటి నేను అక్కడ కూడా నాకు పాటలు, డ్యాన్సులు, ఇంత పేరు గడించిన నేను వరంగల్ వాడిని చెప్పుకొని ఎప్పటి నుంచో చెప్తున్నాను అనుకోండి, ఆరు జిల్లాల అందగాన్ని, ఓల్ ఆంధ్రలో సోలో అందగాన్ని అని, ఓ ఓల్ తెలంగాణలో ఇవన్నీ అన్న సినిమాల్లో పెట్టిన కొన్ని. ఇప్పుడు ఇది ఒరిజినల్ బాబు మోహన్గా వరంగల్ ప్రజలకు సేవలు అందించడానికి వచ్చాను. ఖచ్చితంగా ఎక్కడో ముక్కు ముఖం తెలియని జిల్లాలలోనే బ్రహ్మాండమైన సేవలు చేసిన, బ్రహ్మాండమైన వర్కర్ అనిపించుకున్న, రోడ్లే లేని గ్రామాలకుగా కూడా రోడ్లు వేసి రోడ్డు లేని గ్రామం లేదు మా నియోజకవర్గంలో అనిపించిన, సిక్స్ లైన్స్ రోడ్డు కూడా వేసిన మొత్తం టెన్ మండల్స్కి నాకు six lines road, drinking water, నీరు లేక మలమల మాడేవాళ్ళు. అలాంటిది సింగూరు నుంచి బ్యాక్ వాటర్ లిఫ్ట్ చేపించి దాని పైపుల ద్వారా మొత్తం కాల్చేసి మంచినీళ్ళు ఇచ్చిన, వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చిన. కనుక అక్కడ ఎలాగైతే పనిచేసి అక్కడి వాళ్ళతో షబాజ్ అనిపించుకున్నానో, నేను పుట్టిన ఇక్కడ కూడా షబాజ్ అనిపించుకుంటాను, మంచి లీడర్ అనిపించుకుంటాను. నేను పొలిటీషియన్గా అబద్ధం ఆడక తప్పనే తప్పదు. అలాంటి నేను స్విచ్ ఆఫ్ చేయండి ప్లీజ్. అలాంటి నేను అబద్ధం ఆడలేదండి. ఇరవై ఐదు సంవత్సరాలు పొలిటీషియన్గా, మూడు సార్లు ఎమ్మెల్యే, మూడు ఐదులు పదిహేను, ఒకసారి చంద్రబాబు యాక్సిడెంట్ అయినప్పుడు గవర్నమెంట్ ఓడిపోయింది. ఆ ఐదు సంవత్సరాలు ఇరవై.